మూయబడిన గర్భాలను తెరవండి ప్రభు. నీ స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ప్రభు అనేక మంది బిడ్డలు, అనేక మంది ప్రభు, అనేక మంది ఆశీర్వదించబడాలని విశ్వాసంతో వచ్చారు ప్రభు. వాతావరణం ప్రతికూలంగా ఉన్న నీ సన్నిధిలో చేరిన ఈ బిడ్డలు ప్రభు, నాయనా నీ దాసుడు నాయనా పౌలు భక్తునికి దేవదూత తోడుండి నీకే గాని వారిలో ఉన్న వారికి కానీ ఏ కీడు కలగదని చెప్పినట్లు ప్రభు ఈరోజు బిడ్డలతో మీరు ధైర్యపరిచినందుకు స్తోత్రాలు. మహిమలో ఆశీర్వదించి మేలులతో నింపండి. నీ ఫలమును తినుచుండగానే నాయనా దేహంలో ఒక నూతనమైన మార్పు తీసుకుని రండి. దేహంలో నూతనమైన ఆరోగ్యం తీసుకురండి. గొప్ప కార్యాలు చేయమని ఆయన ఇదిగో ప్రభు సర్వరోగాలు, షుగర్ వ్యాధులు కానీ, తలనొప్పి కానీ, వెన్నునొప్పి కానీ, అరిగిపోయిన మోకాళ్ళ మీద మీ శక్తి కార్యాలు చేయండి. విశ్వాసంతో వచ్చిన బిడ్డలు పరలోకపు మేలులతో నింపమని నాయన హిజ్కియా ఈ ఈ యొక్క ఫలాన్ని వాడుకున్నాడు, రాహేలు ఈ ఫలాన్ని వాడి, అయ్యా మీరు కూడా ఈ ఫలమునే తినాలని ఆశపడ్డారు యేసయ్యా. అదే ఫలాన్ని ఈరోజు మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. తినుచున్న ప్రతి బిడ్డను మీరు బలపరచమని యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి. చేతులు యేసు ప్రభు నామమున తినండి. టెన్షన్ పడకు, ఏం కంగారు పడకు. అందరూ తల్లి ఆ రెండు చేతుల పైకి ఎత్తండి, ఆశీర్వాదాలు ప్రకటిస్తారు. తండ్రి అయిన దేవునికి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి, పరిశుద్ధాత్మ దేవునికి మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు కలుగును గాక. చేరి వచ్చిన మనందరి శరీరములలో దేవుడు శ్రేష్టమైన ఆరోగ్యమునిచ్చి మన ఆయుష్ను వృక్ష ఆయుష్ వలె ప్రభు ఆశీర్వదించును గాక. చేరి వచ్చిన మన పశువుల మందలు, పంట పొలములు తండ్రి చేత దీవించబడి చేయుచున్న ఉద్యోగములలో, వ్యాపారములలో, చేతి వృత్తులలో, మోటారు వాహనాలలో, రెక్కల కష్టంలో, కంపెనీలలో, కోళ్ల ఫారాలలో, చెరువులలో శ్రేష్టమైన రాబడిని ఇచ్చి అమూల్యమైన భద్రతలో దేవుడు మిమ్మల్ని వర్ధిల్ల చేయునుగాక. చేరి వచ్చిన మనలోని బిడ్డలు లేని వారికి దేవుడు గర్భఫలమని పంటను ఇచ్చి కుటుంబ సంసార జీవితాలను దేవుడు తన కృపలో పచ్చగా వికసింప చేయునుగాక. చేరి వచ్చిన మనలోని యవన బిడ్డలను, చదువుకుంటున్న వారిని దేవుడే చేయి పట్టుకుని దేశ విదేశాలలో ఉన్నతమైన స్థితికి నడిపించునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో కార్చిన రక్తము ద్వారా చేరి వచ్చిన మనం చూచిన అన్యజనులు తమ నోటితో ఒప్పుకొందురుగాక. అందరూ నన్ను చూడండి. శారదా గారా, అమ్మమ్మ బంగారు తల్లి, ఎంతకాలానికి కనపడ్డావమ్మ. చెయ్యట్ల వివాదము పొంది మా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక యేసునామములో, ఆమేన్. యేసయ్యా, మాకు అప్పులు వద్దు, జబ్బులు వద్దు, అవమానాలు వద్దు, కృప క్షేమములే మా వెంట వచ్చును గాక. ఆమేన్. ఏ బాధ ఉన్నా భయం ఉన్నా ధైర్యంగా చేయి పైకి పెట్టండి, ధైర్యంగా చెప్పండి, నేను చావను.
నేను చావను, సజీవుడనై సజీవురాలనై యెహోవా క్రియలను వివరించెదను, యేసయ్యకి సాక్షిగా ఉందును. ఆమేన్. మౌనంగా ఉండండి. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసయ్య దయగల కృప, పరిశుద్ధాత్మ దేవుని అద్వితీయ సహాయము, సహవాసము, సహకారము చేరువచ్చిన మీకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడైండి నడిపించును గాక. షలోం. సంతోషంగా ఇంటికి వెళ్ళండి. వచ్చే నెల ఏ తారీఖు? ఆ?